ఇదం బ్రాహ్మం సభ్యులకు అందరికీ నమస్కారం, పెద్దలందరికీ నమస్కారం. ఇదం బ్రాహ్మంకి ప్రెసిడెంట్గా పెద్దలందరూ కలిసి నన్ను నియమించారు. చాలామంది పెద్దలు వాళ్ళ బెస్ట్ విషెస్ చెప్పారు. అందరికీ నా ధన్యవాదాలు. ఇదం బ్రాహ్మం సంస్థలోకి నేను చాలామంది తర్వాత వచ్చిన వాడిని. సద్గురు శివానందమూర్తి గారి ఆశీస్సులతో శ్రీ ఎంవీఆర్ శాస్త్రి గారు ఈ సంస్థని చాలామంది ఇతర ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఇప్పుడు ఇంకా ప్రజెంట్గా పనిచేస్తున్న I A S officers, different categories, different sections of public walk of లైఫ్లో ఉన్న వాళ్ళందరినీ తోడుగా తీసుకుని ఉన్నత ఆశయాలతో ఈ సంస్థని స్థాపించారు. ఈ సంస్థ ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. కోవిడ్ టైం నుంచి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను పర్సనల్గా ఇదం సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు, అన్నపూర్ణ పథకం దగ్గర నుంచి ఆ టైంలో హాస్పిటల్స్లో బెడ్స్ దొరక్క, మందులు దొరక్క, రకరకాల ప్రాబ్లమ్స్ తోటి చాలామంది చాలా అవస్థలు పడ్డారు. రెండు రాష్ట్రాల్లో కూడా ఎంతోమందికి సేవ చేశారు, ఎంతోమందికి కావాల్సిన సహాయం అందించారు. ఆ అన్నపూర్ణ పథకం ద్వారా కొన్ని వందల మందికి నిత్యాహార సరుకుల కోసం అని చెప్పి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. బీపీ ఆచార్య గారు, బురుసు సూర్యనారాయణ గారు, శ్రీ డి శ్రీనివాస్ గారు అందరూ కలిసి ఒక కమిటీ కింద ఏర్పడి దాని ద్వారా సహాయం చేశారు. ఈ మధ్య నేను ఒక మీటింగ్లో ఒక పెద్ద మనిషితో కలవటం జరిగింది ఒక నెల రోజుల క్రితం. ఆయన ఇదం బ్రాహ్మం గురించి ఏం చేస్తున్నారు, పెద్దగా ఏమీ కార్యక్రమాలు ఏం లేవు కదా అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. జరిగితే అప్పుడు నేను ఇదం బ్రాహ్మం సంస్థ చేపడుతున్న కార్యక్రమాలు ఒకటి రెండు కాదు, ఈవెన్ ఆయనకి అశ్విని సేవా కార్డు అనేది ఒక సంక్షేమ పథకం మనం చేపట్టి చేస్తున్నాం అన్న సంగతి కూడా ఆయనకి తెలియదు. అంటే గ్రాస్ రూట్ లెవెల్ దాకా మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇంకా గ్రాస్ రూట్ లెవెల్ దాకా పోలేదు. అదేవిధంగా కొంతమంది బ్రాహ్మణ సంస్థలు పెద్ద పెద్ద వివాహ వేదికలు నిర్వహిస్తున్న వాళ్ళకు కూడా ఇంకా ఇది చేరలేదు. కాబట్టి మనం పదే పదే చెప్పాల్సిన అవసరము, ఎక్కువ మంది ఇంకా వేల మంది సభ్యుల్ని చేర్చాల్సిన అవసరం అసలు సేవా కార్డులో ఉంది. దాని బెనిఫిట్స్ తెలియచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటిదాకా అశ్విని సేవా కార్డే కాకుండా మనం జస్ట్ ఒకసారి రిఫ్రెష్ చేయడానికి నేను తెలియని వాళ్ళు కూడా ఇంకా కొంతమంది వీడియో చూసే అవకాశం ఉంది కాబట్టి మనం చేపడుతున్న అశ్విని సేవా కార్డు కాకుండా ఇతర సంక్షేమ కార్యక్రమాలు ఏం చేస్తున్నాము ఇదం బ్రాహ్మం ద్వారా అనేది తెలియజేయడానికి కోసం జస్ట్ రిఫ్రెష్ చేస్తున్నాం మనకు యాక్టివిటీస్. మ్యాట్రిమోనీ ఒకటి మనం వాట్సాప్ ద్వారా చేస్తున్నాము.
చాలామంది దానివల్ల కూడా లబ్ధి పొంది ఉన్నారు. ఆల్రెడీ ఓ ఇరవై సంబంధాల దాకా కుదిరినాయి ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ మనం చేస్తున్న ఈ యాక్టివిటీలో. స్వాతి మేడం అనే ఒక ఆవిడ సబ్ ఎడిటర్గా పనిచేసి రిటైర్ అయిన ఆవిడ చే చేపడుతున్నారు. అట్లాగే ప్లేస్మెంట్ సర్వీసెస్ చేస్తున్నాము. అట్లాగే ఎంటర్ప్రెన్యూర్షిప్ ఒకటి, తర్వాత ఎంటర్ప్రెన్యూర్షిప్ ద్వారా మన బ్రాహ్మణ వ్యాపారస్తుల్ని మనం ప్రోత్సహిస్తున్నాము. దాని ద్వారా వాళ్ళు ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి రెసిప్రోకల్గా వాళ్ళ వ్యాపార అభివృద్ధికి కృషి చేసుకుంటున్నారు. విద్యాప్రద అనే పథకం ఒకటి స్టార్ట్ చేసి బీద విద్యార్థులకు ఎంఆర్ఎస్ శ్రీనివాస్ గారు వారి టీము దానిలో కష్టపడి డొనేషన్స్ వసూలు చేసి అనేక మంది విద్యార్థులకి డొనేషన్స్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ ఎడ్యుకేషన్ ఫీజెస్ కట్టడం జరుగుతుంది. ఇలాగే కల్చరల్ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి. కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేశాము. తర్వాత లీగల్ ఎయిడ్ క్యాంప్ ఒకటి మనం సీనియర్ మోస్ట్ అడ్వకేట్స్, తర్వాత రిటైర్డ్ జడ్జెస్ ద్వారా ప్రతి శనివారం మనం లీగల్ ఎయిడ్ క్యాంప్ ఒకటి ఈవినింగ్ పూట కండక్ట్ చేస్తున్నాము. ఫ్రీగా అందరికీ ఉచిత సలహాలు ఇస్తున్నాము. అట్లాగే మెడికల్ క్యాంపులు, ఐ క్యాంపులు ఇవి కూడా కండక్ట్ చేశాము. ఇవన్నీ కాక భవిష్యత్తులో నేను మీ అందరి సహకారం, పెద్దల సహకారం తీసుకుని ఈ విద్యాప్రద పథకానికి మన లాస్ట్ ఈసీ మీటింగ్లో ఒక ప్రపోజల్ వచ్చింది. దాని గురించి సవివరంగా ఇంకో వీడియో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా కార్పస్ ఫండ్ ఒకటి క్రియేట్ చేసి మాటి మాటికి మనం డొనేషన్స్ వసూలు చేసుకోవాల్సిన అవసరం లేకుండా కార్పస్ ఫండ్ క్రియేట్ చేసి దాని ద్వారా విద్యార్థులకి ఎవరికి అవసరం ఉన్న బీద బ్రాహ్మణులకి సహాయం చేద్దామని ఒక పథకం రచన జరుగుతోంది. అలాగే మన ఇదం బ్రాహ్మణ్స్ ద్వారా ఒక ఓల్డేజ్ హోమ్ని టేక్ ఓవర్ చేద్దామనే ప్రపోజల్ ఒకటి ఉంది. నెక్స్ట్ ఈసీ మీటింగ్లో ఆ ప్రపోజల్స్ ఆలోచించి టేక్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాము. బీద బ్రాహ్మణులు ఉండటానికి ఒక ఓల్డేజ్ హోము ఆల్రెడీ నడుస్తున్న దాన్ని ఇప్పుడు కొత్తగా మళ్ళీ మళ్ళీ మనం వేద పాఠశాలలు ఉన్నాయి, ఓల్డేజ్ హోములు ఉన్నాయి, ఎన్నో రకాల ఆశ్రమాలు ఉన్నాయి, పీఠాలు ఉన్నాయి. అన్నీ మనం మళ్ళీ కొత్తగా ఏది స్టార్ట్ చేయగల స్టార్ట్ జరుగుతున్న వాటిని ఏదైనా ఒక అవసరం ఉన్న వాటిని మనం టేక్ ఓవర్ చేద్దాము. టేక్ ఓవర్ చేసి వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తూ అది నిలదొక్కునేట్టు చేద్దామని చెప్పి ఆలోచన ఉంది. కొత్త కొత్త సంస్థలు పెట్టి దానికంటే ఉన్న సంస్థల్ని నిలబెట్టే ఆలోచన చేద్దామని చెప్పి నా ఉద్దేశం. ఒక ఓల్డేజ్ హోమ్ని, అట్లాగే ఒక వేద పాఠశాలలో కొన్ని టీటీడీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ పూర్తి ఆర్థిక సహకారం అందట్లేదు వాటికి. కేవలం డొనేషన్స్ మీద కొంతమంది ఉన్నతాశయాలతోటి వాటిని వేదాన్ని కాపాడాలి, వేదమాతని సేవ చేయాలని చెప్పి ఫండ్స్ వాళ్ళు డొనేట్ చేస్తూ డొనేషన్స్ కలెక్ట్ చేస్తూ నడుపుతున్నారు. అట్లా ఉన్న ఒక వేద పాఠశాలను కూడా మనం ఇదం బ్రాహ్మం ద్వారా టేక్ ఓవర్ చేద్దామని ఒక ఆలోచన ఉంది. అదేవిధంగా పెద్ద ప్రాబ్లం బ్రాహ్మణులకి ఇవాళ రేపు ఉన్నది ఏమిటంటే ప్రతి ఇంట్లోనూ కూడా పిల్లల వివాహాలు కావట్లేదు. వైదిక వృత్తిలో ఉన్న వాళ్ళకైనా కానీ, సాఫ్ట్వేర్ వృత్తిలో ఉన్నా కానీ, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కానీ వివాహం అనేది ఆడపిల్లలైనా మగపిల్లలైనా పెద్ద సమస్యగా ఉంది. కాబట్టి దానికి తెలుగు మ్యాట్రిమోనీ అని, భారత్ మ్యాట్రిమోనీ అని రకరకాల మ్యాట్రిమోనీ సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరూ ప్రాబ్లమ్ని అవకాశాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని విపరీతంగా కమర్షియల్ అయిపోయినాయి. కాబట్టి ఒక మ్యాట్రిమోనీ అనే ఆల్రెడీ ఇప్పుడు మనం వాట్సాప్ ద్వారా నడుపుతున్నది మనకు అవసరానికి తగ్గట్టుగా లేదు. కాబట్టి దాన్ని త్వరలో బహుశా వీలైతే ఒక నెల రోజుల లోపలే ఒక సాఫ్ట్వేర్ ఫోల్డర్ క్రియేట్ చేసి ఏదైనా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఈజీగా జరిగేట్టు, ఫోటోలతో అప్లోడ్ చేసేట్టు, అలాగే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉన్న పాయింట్స్ని ఇష్యూస్ని బట్టి వాళ్ళకి సూటబుల్ మ్యాచెస్ వెంటనే డిస్ప్లే అయ్యేట్టుగా నామినల్ మొట్టమొదట మనం ఫ్రీగానే స్టార్ట్ చేద్దాం. కొన్ని నెలల తర్వాత nominal fee only office expenses, software expenses, backup expenses meet అయ్యేట్టుగా నామినల్ అమౌంట్ పెట్టి దాన్ని కాస్త ఈ పర్టికులర్ ప్రాబ్లం సాల్వ్ చేసుకునేందుకు టేక్ ఓవర్ చేద్దామని అది ఒక ఆలోచన. అలాగే కొంతమంది పెద్దవాళ్ళు సూచిస్తున్నారు ఏదైనా పర్మనెంట్ ప్లేస్ ఒకటి చూడండి, చూస్తే మనం ఓన్ బిల్డింగ్ కట్టుకోవచ్చు అని. సరే, అది ఎంతవరకు ప్రభుత్వం ద్వారా సాధ్యం అయ్యా అని అనుకోవట్లేదు నేను. ఇంతకుముందు ఉన్న నా స్వానుభవం ద్వారా నేను చెప్తున్నాను. కాకపోతే ఎవరైనా దాతలు ఎక్కడైనా ఏదైనా నామినల్ రేటుకి ఇచ్చినా కానీ మనం తీసుకుని ఓన్ బిల్డింగ్ కట్టడానికి కావాల్సిన ఫండ్స్ రైజ్ చేయడం అనేది పెద్ద సమస్య కాదు. ఇక అలాగే మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏపీలో కూడా మీటింగు పెట్టాలి అని చెప్పి అనుకుంటూ అది జరగట్లేదు, పోస్ట్ పోన్ అవుతూ పోతుంది. త్వరలోనే ఏపీలో కూడా మీటింగ్ ఒకటి కండక్ట్ చేయటము, అక్కడ కూడా ఒక కమిటీని ఫామ్ చేసి ఆ కార్యక్రమాలు పర్యవేక్షణకి అక్కడ లోకల్ వాళ్ళతోటి ఒక కమిటీ ఫామ్ చేద్దామని అనుకుంటున్నాం. అలాగే పెద్దలు చెప్పారు కొంతమంది, డిస్ట్రిక్ట్స్ కమిటీస్ కూడా ఫామ్ చేయండి ఇదం బ్రాహ్మణ్కి, డిస్ట్రిక్ట్ ప్రతి డిస్ట్రిక్ట్ ఒక ఇన్ఛార్జిని ఏర్పాటు చేయండి, వాళ్ళకి కొన్ని బాధ్యతలు అప్పగిస్తే అప్పుడు వాళ్ళు యాక్టివ్గా ఈ వెల్ఫేర్ యాక్టివిటీస్ చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పారు. సో అది కూడా మొట్టమొదటి ఏపీలో ఒక మీటింగ్ పెట్టి ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్లో అదొకటి చేద్దామనే ఆలోచన ఉంది. ఏపీలో మన అశ్విని సేవా కార్డు కితో ఎంపానల్ అయిన హాస్పిటల్స్ అయితే చాలానే ఉన్నాయి. కాకపోతే మెంబర్స్గా జాయిన్ అవుతున్న కుటుంబ సభ్యులు తక్కువ మంది ఉన్నారు. కుటుంబాలు ఎక్కువ ఇంకా జాయిన్ అవ్వాలి. దానికోసం మీ ఇదం ఆంధ్రప్రదేశ్ అనే గ్రూపు ద్వారా దానిలో ఉన్న వాళ్ళందరూ కూడా తాము జాయిన్ అవ్వటము, తమతో పాటు తమకు బంధుమిత్రులందరినీ కూడా ఈ అశ్విని సేవా కార్డు దానిలో రిజిస్ట్రేషన్ చేసుకుని అక్కడ సంఖ్యాబలాన్ని పెంచాలని కోరుతున్నాను. ఇక అట్లాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు చెయ్యాలి అంటే దానికి కావాల్సింది ఆర్థిక బలమే కాకుండా అంగబలం కావాలి, మ్యాన్ పవర్ కావాలి. పెద్దవాళ్ళతో పాటు యంగ్స్టర్స్ కూడా దీనిలో యాక్టివ్గా ఎన్రోల్ అవ్వాలి. కొత్త సభ్యులు వారానికి కనీసం ఒక రోజన్నా టైం కేటాయించే, ఒకరోజు ఒక గంట అయినా కేటాయించే సమయం కేటాయించే వాళ్ళు కావాలి. అలాగే మెడికల్ క్యాంపులు అవి కండక్ట్ చేసినప్పుడు వాటికి కూడా కొంత అంగబలం అవసరం ఉంది. ఎవరికి వాళ్ళు ఇప్పుడు ప్రతి చోట బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి. ఎవరి ఏరియాలో బ్రాహ్మణ సంఘాల్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. మనము సిటీలో ఇది ఇదం బ్రాహ్మం పెట్టి అన్ని సంస్థల్ని సమన్వయం చేసుకుంటూ కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి అన్ని సంస్థల సభ్యులు కూడా ఈ ఇదం బ్రాహ్మం కూడా మనదే అనే భావనతోటి మనం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పనికొచ్చే సంక్షేమ కార్యక్రమాలు టేక్ ఓవర్ చేస్తున్నాం. కాబట్టి అందరూ సహకారం కూడా, అన్ని బ్రాహ్మణ సంఘాల సహకారం, అందరి పెద్దల సహకారం ఆకాంక్షిస్తూ భవిష్యత్ కార్యక్రమాలు దిగ్విజయంగా చేద్దాము. ప్రతి నెల ఒకసారి సమీక్షా సమావేశం పెట్టుకుందాము. అందరి సహకారం కోరుకుంటూ మీ ఓగిరాల రమేష్.